చెరువు అనుకునేరు, కాదు కాదు, బరాబర్ మన సర్కారు దవాఖాననే. గీల పొద్దుగాల కురిసిన పొట్టు పొట్టు వానకు మన దవాఖాన గిట్ల తడిసి ముద్దయింది. సుస్తాయి పోదామంటే పోకుండా రాకుండా నీళ్లు నిలబడినాయి. గా దవాఖాన కట్టేటప్పుడే గుంతల కడుతున్నారు సారు అని మొత్తుకున్న వినకుండా ఏమైతే చూద్దాంలే అని గప్పుడున్న గా పెద్ద సారు కట్టేసిండు. గదేమో ఉల్లువాగని చెప్తున్నారు. వాగుల కడితే ఊరుకుంటుందా మరి? పొద్దుగాల కురిసిన గా వానకు తడిసి ముద్దయిపోయే. ఇప్పుడు ఇక ఉన్నోళ్ళ తిప్పలు పడాలి. బయటికి పోదామన్నా లోపలికి వద్దామన్నా పోనికే రానికే రాకపోనికే నీళ్ళడ్డమాయే.
మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మ, ఓ నాయన, ఏంది ఇది?
హాస్పిటల్లో చెరువు ఉందా, చెరువులో హాస్పిటల్ ఉందా అనుమానం రాక మానదు. ఇది ఎక్కడో కాదు, వంద పడకల హాస్పిటల్ మన జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో ఉన్నది. చెరువులో దవాఖాన, పొయ్యి రావాలంటే రోడ్డు లేదు, వానొస్తే పోనికే దారి లేదు. చెరువులో హాస్పిటల్ కట్టినరా, హాస్పిటల్కి చెరువు వచ్చిందా అన్నట్లు ఉంది ఇప్పుడు అక్కడ పరిస్థితి. పేరుకే వంద పడకల ఆసుపత్రి, సౌలతులు మాత్రం ముప్పై పడకలకే. సమస్యల నిలయంలో జడ్చర్ల నియోజకవర్గ కేంద్రం. ఒకవైపు నేతాజీ చౌరస్తా రోడ్డు పోయే మార్గంలో వానొస్తే వరదొస్తుంది, వరదొస్తే పోనిక్కే దారే ఉండదు. వంద పడకల ఆసుపత్రి ముందు ఉన్న కాలువ కూడా అదే పరిస్థితి. వంద పడకల ఆసుపత్రియా వంద పడకల చెరువ అన్న చందంగా మారిపోయింది. మనం అక్కడికి వెళ్ళే సమయానికి ఓ గర్భిణీ స్త్రీ దవాఖానకు పోయి చూపించుకొని పోతా ఉంది. ఆ సమయంలో ఆమె ఆ నీళ్ళల్లో వచ్చిపోయానికి నానా ఇబ్బంది పడుతున్న వైనం ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఇదేంటయ్యా ఇదా? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది?